చింతపండు ఎవరు ఎక్కువగా తీసుకోకూడదు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi, this is doctor Srikari, homeopathy physician. చాలా మందికి చింతపండు అనేది పడదు. అసలు ఎవరికి పడదు, ఎందుకు పడదు అని అంటే చింతపండులో ఉండేది టాటారిక్ యాసిడ్ అని చెప్తూ ఉంటాం. ఈ టాటారిక్ యాసిడ్ అనేది ఎసిడిక్ నేచర్ ఎక్కువగా కలిగి ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఎసిడిటీ ప్రాబ్లమ్ని ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారో, అంటే గుండెల్లో మంట కానీ, లేదంటే బాగా పుల్లటి తేన్పులు రావడం, తిన్న ఆహారం నోట్లోకి వస్తూ ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా చింతపండుని అవాయిడ్ చేసేయాలి. చింతపండు కలిపిన చారు కానీ, లేదంటే పులిహోర కానీ, ఇలాంటి ఆహార పదార్థాలు కనుక తీసుకున్నట్లయితే మీరు గమనించినట్లయితే దాంట్లో ఎక్కువగా ఎసిడిక్ నేచర్ ఉండడం వల్ల తేన్పులు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పుల్లటి ఆహారాన్ని అసలు వీళ్ళు తీసుకోకూడదు. వీళ్ళతో పాటుగా ఎవరికైతే సోరియాసిస్ ఇంకా ఎగ్జిమా అన్న ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయో వాళ్ళు కూడా ఈ పుల్లటి చింతపండుని అసలు తీసుకోకూడదు. ఎందుకు అంటే ఇచ్చింగ్ అనేది ఎక్కువ అవుతుంది. ఈ ఎసిడిక్ నేచర్ వల్ల ఇచ్చింగ్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి వీళ్ళు అసలు తీసుకోకూడదు. వీళ్ళతో పాటు ఇది ఒక బ్లడ్ థిన్నర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. చింతపండు బ్లడ్ థిన్నర్ లాగా పనిచేయడం వల్ల ఎవరైతే ఆస్ప్రిన్ కానీ ఎకోస్ప్రిన్ కానీ ఇలాంటి బ్లడ్ థిన్నర్స్ వాడుతూ ఉంటారో వాళ్ళకి ఈ చింతపండు తీసుకోవడం వల్ల మరింత బ్లడ్ థిన్నింగ్ అయిపోతుంది. కాబట్టి వీళ్ళు అసలు చింతపండు వేసిన ఆహార పదార్థాలను అయితే తీసుకోకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please share this information to each and everyone. Thank you.